Hello అస్సలాము అలైకుం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో హోటల్ స్టైల్లో లాగా సింపుల్గా ఇంట్లోనే చికెన్ షేర్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలో ఈజీగా దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకి ఇడ్లీ, దోశ, పూరి, పొరోటా దేనిలోకైనా పర్ఫెక్ట్ అయిన కాంబినేషన్. మరి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ చికెన్ షేర్వాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే ఇక్కడ నూట యాభై గ్రాముల వరకు చికెన్ని నేను ఇక్కడ తీసుకున్నాను. దీన్ని మనము మూడు నాలుగు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనము పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆయిల్, అలాగే రుచికి సరిపడా కొద్దిగా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని మనము పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు దీనిలో మనం సోంపుని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ పట్ట, రెండు మూడు లవంగాలు, ఒక ఇలాచీని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు ఉల్లిపాయలు కొద్దిగా బ్రౌన్ కలర్లో వచ్చాక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ని దీనిలోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే దీనిలో మనము ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని ఒక రెండు నిమిషాల వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకోండి. దీనిలో మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని స్మూత్గా దీన్ని మనము బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది మనకు కొద్దిగా ఫ్రై అయ్యాక దీనిలో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న టమోటో అలాగే ఉల్లిపాయ పేస్ట్ని దీనిలోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీనిలో కొన్ని నీళ్ళను కూడా మనం యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. సో ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా మనకు కర్రీ అనేది కుక్ అవుతుండగానే దీనిలో మనం ఒక కప్పు వరకు కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా కొబ్బరి పాలను యాడ్ చేయడం వల్ల మనకు చికెన్ షేర్వా అనేది మరింత రుచిగా ఉంటుంది. కొబ్బరిని మిక్సీలు పట్టి మనము వడగట్టుకొని కొబ్బరి పాలను ఈ విధంగా ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని దీన్ని మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి పది నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి.
సో చూసారు కదా, పది నిమిషాల తర్వాత మనకు ఆయిల్ అంతా బాగా సపరేట్ అయిపోయింది. కర్రీ కూడా మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ షేర్వా మనకు రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, పూరి, పరోటా దేనిలోకైనా పర్ఫెక్ట్ అయిన కాంబినేషన్. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.